ఈ జీవితంలో నుంచి మరలా మనం ముందుకు వెళ్ళాలంటే మనకేముండాలా? కన్నీటి ప్రార్థన ఉండాలి. ప్రార్థన అందరూ చేస్తాం, నేను చేస్తా, మీరు చేస్తారు. కానీ కన్నీటి ప్రార్థన, కన్నీటి ప్రార్థన, కన్నీటి ప్రార్థన నీ స్థితిగతులు మార్చగలిగిద్ది. కన్నీటి ప్రార్థన నీ ప్రాణాలను కాపాడిద్ది. కన్నీటి ప్రార్థన రాజ్యాలను శాసించగలిగిద్ది. ఆ కన్నీటి ప్రార్థన ఎవరికి ఉండాలి అంటే మనకే ఉండాల. పురుషుడా స్త్రీ అని కాదు, కుటుంబంలో అందరికీ ఉండాల ప్రియులారా. ఎవరి కొరకు మనం కన్నీరు కార్చాలి అని అంటే ప్రియులారా, మన బిడ్డల కొరకు మనం కన్నీరు కార్చి ప్రార్థన చెయ్యాలా. రెండవదిగా మనం ఎందుకు కన్నీరు కార్చాలి అంటే, నీ కొరకు నా కొరకు కల్వరి సిలువలో యేసు ప్రభువారు ఏమయ్యాడు? చనిపోయాడు. మూడవదిగా మనము ఎవరి కోసం కన్నీరు కార్చాలంటే నశించిపోయే ఆత్మల కొరకు మనము కన్నీరు కార్చి ప్రార్థన చేసుకోవాలా. Praise lord, hallelujah. కన్నీటి ప్రార్థన ఉందా? యొర్దాను దాటబోతున్నాం మా, ఇక దగ్గరలో ఉన్నాడు యేసు ప్రభు వారు, ఎప్పుడు వస్తాడో తెలియదు. అందరూ బాప్తీసం తీసుకున్నాంగా, ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరం బాప్తీసం తీసుకున్నాం. కన్నీటి ప్రార్థన ఉందా? ఇక్కడ నుంచి ఏం చేయండి మీరు? కన్నీటితో ప్రార్థన చేయాలా. ఎప్పుడైతే కన్నీటితో ప్రార్థన చేస్తామో మన దేవుడు ఏం చేస్తాడు అంటే మన కన్నీటిని తుడిచేటువంటి వాడిగా ఉన్నాడు. Praise lord, hallelujah. రాజైన దావీదే తగ్గించుకొని కన్నీరు కార్చాడండి, మనం కార్చకూడదా? ఆయన సింహాసనాన్ని పక్కన పడేశాడు, ఆయనకున్న అధికారాన్ని పక్కన పడేశాడు. అసలు నేను రాజునే కాదు బాబు, నేను దేవుని ఎదుట ఒక దోషిగా ఉన్నా కనుక నేనేం చేస్తున్నా? కన్నీరు కార్చి ప్రార్థన చేస్తున్నా. Praise lord, hallelujah.